నమస్తే అండి, welcome to our channel. నమస్తే సార్. సార్, ఇప్పుడు praveen pagadala ఎక్కడ చూసినా ఈయన మరణం గురించి వార్త వినిపిస్తుంది. అంటే నార్మల్గా ఎవరైనా చనిపోయినా కానీ అంత మనకి ఇంత పబ్లిసిటీ ఉండదేమో. ఈయన ఒక అంటే కొంత వర్గానికి ఈయన విలను, కొంత వర్గానికి ఈయన దేవుడు అని చెప్పవచ్చు. సో ఈయన్ని హత్య చేశారు, ఆయన వంటి మీద రక్తం ఉంది, I mean దెబ్బలు ఉన్నాయి, అవి ఇవన్నీ చాలా వాదోపవాదనలు వినిపిస్తున్నాయి. సో ఫైనల్గా ఈయనని ఎవరు హత్య చేశారు, దేనికి చేశారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి? అంటే ఒక రకమైన వర్గాన్ని రెచ్చగొట్టడానికి పనిచేశారా, దేనికి చేశారు?
బేసికల్లీ పాస్టర్ మరణం తర్వాత చాలామంది అఫ్కోర్స్ గొడవలు అయితే చేస్తున్నారు, అన్నీ చెప్పండి అని. అంటే ప్రతిదీ గోప్యంగా ఉంచేసరికి లైక్ ఇప్పుడు నిన్న పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వండి అని కే పాల్ గొడవ చేశాడు. తర్వాత ఇంకేవేవో చాలామంది యాక్సిడెంట్ వీడియోలు ఇవి ఇవి అని కూడా వైరల్ చేశారు.
ఈవెన్ వైఎస్ షర్మిల కూడా ట్వీట్ చేశారు.
షర్మిల గారు కూడా డిమాండ్ చేస్తున్నారు, విమలారెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. అంటే క్రైస్తవ సంఘాలు అన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. క్రైస్తవ సంఘాలే కాదమ్మా, వాళ్ళే ఎందుకు డిమాండ్ చేయాలి? అందరూ అడగొచ్చు, తప్పులేదు. ఇప్పుడు ఒక ఫేమస్ పర్సనాలిటీ చనిపోయింది, ఏం జరిగిందో తెలియాలి కదా. అంటే అఫ్కోర్స్ శాంతి భద్రతలకు సంబంధించిన అంశం అయి ఉంటే కనుక పోలీసులు చెప్పరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వేరే మతానికి చెందిన వాళ్ళు ఎవరైనా చంపారనుకో, ఇప్పుడు మత కలహాలు లేగుతాయి కదా, అందుకు చెప్పరు. బట్ చాలా వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. ఇంకా దీన్ని ఇంకా చాలామంది క్యాష్ చేసుకొని ఎలా అంటే వింత వింత వార్తలు, పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ పెట్టేసి ఇదే యాక్సిడెంట్ వీడియో వేయడం, చాలామంది దాన్ని చూడడం. అంటే అందరికీ కోరిక, ఏది పెట్టినా చూస్తున్నారు. కొంతమంది ఏమో అసలు మార్చరీ నుంచి వింత వింత శబ్దాలు అంటారు. అండ్ నెక్స్ట్ తర్వాత ఏంటంటే అసలు ఇంకా 2 అడుగులు ముందుకేసి అసలు శవాన్నే మాయం చేశారు అని. అంటే the reason ఇప్పుడు కే పాల్ ఏమన్నా ఇంకొక పాస్టర్ ఎవరన్నారంటే శవాన్ని తవ్వి మళ్ళీ పోస్ట్ మార్టంకి పంపిస్తాము, మాకు అదేంటో కావాలి అని వాళ్ళు డిమాండ్ చేశారు. తవ్వి అంటే రీపోస్ట్ మార్టం పంపిస్తాం, అది ఉన్న బాడీ ఉన్నంత కాలం నీకు అన్ని డీటెయిల్స్ దొరుకుతాయి, మా డిఎన్ఏ టెస్ట్లు, ఆ టెస్టులు బోల్డ్. ఈరోజు సాంకేతికత బాగా డెవలప్ అయింది కాబట్టి, పైగా క్రైస్తవ బాడీలని మనం ఎప్పుడైనా చేయొచ్చు, because వాళ్ళు కాల్ చేయరు కదా, అంటే లోపల పూడ్చి పెడతారు. సో మోస్ట్లీ అది తెలిసే అవకాశాలు అయితే ఉంటాయి. బట్ ఒకసారి వీళ్ళ కుటుంబ సభ్యులు అయితే జరిగిందేదో జరిగిందే వదిలేయండి, మేము వాళ్ళని క్షమించేసాం, ఇంకెందుకు ఈ రాదంతా అంటున్నారు. అఫ్కోర్స్ మీరు పెద్ద మనసు చేసుకొని క్షమించినప్పటికీ మాకన్నా తెలియాలి కదా, ఈరోజు ఈ పాస్టర్, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు, అట్లా తెలియాలి కదా అని వాళ్ళు. సో ఏ విషయమైనా సరే లాస్ట్కి పోలీసులు చెప్పేంత వరకు మనం ఏది నమ్మడానికి లేదు.
ఇప్పుడు పోలీసులు కూడా చెప్పారు కదా, అంటే ఎటువంటి వార్తల్ని మీరు ప్రచారం చేసినా సరే మీ మీద కేసు ఫైల్ అవుతుంది అని కూడా.
ఎగ్జాక్ట్లీ why because ఇప్పుడు ఇది శాంతి భద్రతలకు సంబంధించిన విషయం, అసలు ఏం జరిగిందో పోలీసులు చెప్పాలి కానీ మనం ఎవరో మాట్లాడుకోవడానికి. ఏ కేసు అయినా సరే ప్రతి క్రైమ్ కేసు చూడండి, ఫస్ట్ ఏదైనా జరిగితే చాలామంది ఇట్లా జరిగిందేమో అట్లా జరిగింది, అందరూ డైరెక్టర్లే, ఎవడికి తోచిన సినిమా వాడు తీసేస్తాడు. డీసీపీ ప్రెస్ మీటో ఏసీపీ ప్రెస్ మీటో వాళ్ళు వచ్చి, ఎందుకంటే వాళ్ళు 360 డిగ్రీస్లో ఎంక్వైరీ చేస్తారు. కోర్ పాయింట్ నుంచి ఆయన ఫోన్ కాల్ డేటా కానీ, వాట్సాప్ డేటా కానీ, కుటుంబ సభ్యులను అడగడం కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, వాళ్ళకి తెలిసిన సమాచారం అథెంటిక్. సో దాన్ని వాళ్ళు చెప్పినప్పుడు మనం నమ్మాలి. అదే ఛార్జ్షీట్లో రాస్తారు. రేపటి రోజు ఇన్ కేసు ఒకవేళ ఇది ఏమైనా కేసు అయితే అది అలా ముందుకు వెళ్ళుద్ది. అలా కాకుండా ఇలా జరిగిందేమో, అలా జరిగిందేమో, వాడు చంపాడేమో, వీడు చంపాడేమో, తప్పది.